హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 3rd to 10th all classes సంబంధించిన టోటల్ వ్యుత్పత్యర్దాలు ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా పేజీ నెంబర్తో సహా ఇచ్చాను. మీరు కంప్లీట్గా డౌట్ లేకుండా ఈ ఒక్కటి ప్రాక్టీస్ చేస్తే సరిపోతుందండి. 60+ అయితే ఇవ్వడం జరిగింది. మీకు డౌట్ ఉంటే పేజీ నెంబర్ కూడా ఇచ్చాను. మీరు టెక్స్ట్ బుక్ పీడిఎఫ్ మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు క్లారిఫికేషన్ అనేది ఉంటుంది. మన ఛానల్ ఎప్పుడు జెన్యూన్గా ఇవ్వడం జరుగుతుంది. సో మీ టైం అయితే అస్సలు వేస్ట్ చేయను. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. వ్యుత్పత్యర్దాలు. వ్యుత్పత్తి అనగా పుట్టుక. పదాల పుట్టుక తెలిపే విధానాన్ని వ్యుత్పత్తి అంటారు. ఆ శబ్దాల అర్థాన్ని తెలిపేది వ్యుత్పత్త్యార్థం. 3rd to 10th అంటాం కానండి, 3rd to 6th 5th వరకు మాత్రం అసలు వ్యుత్పత్తి అర్థాలు అనేవి లేవండి. నెక్స్ట్ అతిథి, తిథి నియమం లేకుండా వచ్చేవాడు ఆగంతకుడు. మహీరహము భూమి నుండి పుట్టినది వృక్షము. శరీరము నశించునది దేహము. పక్షి పక్షములు కలది పులుగు. అతిథి తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహగతుడు. దాశరథి దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం.
పక్షి ధ్వంసకుడు పక్షులను ధ్వంసం చేసేవాడు. భాస్కరుడు కాంతిని కలుగు చేయవాడు సూర్యుడు. విద్యార్థి విద్యను ఆర్జించువాడు. విహంగం ఆకాశంలో వెళ్ళునది పక్షి. శరీరం రోగాదులచే శిథిలమయ్యేది మేను. శూరుడు శౌర్యం ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం హరింపబడునది గుండె. క్షేత్రం దైవం వెలిసిన ప్రాంతం దేవాలయం. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. ఉదది ఉదకమును ధరించునది. క్షేత్రం దైవం వెలసిన ప్రదేశం. పుత్రుడు పున్నామ నరకం నుండి తప్పించేవాడు కుమారుడు. ధర్మం లోకమును ధరించునది పుణ్యము. పతివ్రత పతిసేవయే వ్రతముగా కలిగినది సాధ్వి. జ్యోత్స్న కాంతిని కలిగి ఉండేది వెన్నెల. సూర్యుడు లోకాలకు వెలుగునిచ్చేవాడు భానుడు. ధర భూమిని ధరించునది భూమి. తోయజము నీటి అందు పుట్టినది పద్మము. శైలము శిలలతో కూడి ఉండునది పర్వతము. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహభావం కలవాడు సూర్యుడు. మోక్షం జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది ముక్తి. పురంధ్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. అమృతం మరణం లేనిది సుధా. కృతులు నెరవేరిన పని కలవారు నేర్పరులు. పౌత్రుడు పుత్రుని పుత్రుడు మనుమడు. ఆచార్యుడు ఆచరించి చెప్పేవాడు లేదా వేద వ్యాఖ్యానము చేయువాడు గురువు.
శివుడు సాధువుల హృదయాన శయనించి ఉండువాడు. మంగళ మంగళప్రదుడు ఈశ్వరుడు. పతివ్రత పతిని సేవించుటయే వ్రతంగా కలిగినది సాధ్వి. అంగన మంచి అవయవాలు కలది అందగత్తె. మౌక్తికం ముత్యపు చెప్ప నుంచి విడువబడినది. ఇక్కడ నుండి 10th class start అవుతాయండి. ధర్మము విశ్వమును ధరించినది లేదా వేద విహితమైన కర్మ, పుణ్యము, ఆచారము, స్వభావము. బుధుడు అన్నింటినీ తెలిసినవాడు, విద్వాంసుడు, వేల్పు, చంద్రసుతుడు. జనని జన్మనిచ్చునది లేదా సంతానం కనునది తల్లి. కౌశికుడు కుశమహారాజు మనుమడు లేదా విశ్వామిత్రుడు, సారీ లేదా అంటే కుశకుడు అనే రాజు యొక్క మనుమడు విశ్వామిత్రుడు. వసుధ బంగారము గర్భమందు ధరించినది భూమి. భాస్కరుడు కాంతిని కలుగుజేయవాడు సూర్యుడు. భుజగము భుజముచే ప్రాకునది లేదా కుటిలముగా పోవునది సర్పము. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. అస్థి అస్తము లేదా తొండము కలది ఏనుగు. నీహారము దట్టమైనది లేదా అగ్నిచేత మిక్కిలి హరింపబడినది మంచు. పాతకము పతనానికి కారణమయ్యేది పాపం. పానీయము పానము చేయదగినది నీరు. పికం చాటు నుండి కూయినది కోయిల. అచలము చలనం లేనిది పర్వతము. పయోధరం ఉదకమును ధరించునది మేఘము. సమరం మరణంతో కూడినది రణరంగం. నగము గమనము లేనిది చెట్టు. ఆకాశం దీని అందంతటా సూర్యచంద్రులు ప్రకాశించుదురు గగనం. అమృతం మరణాన్ని పొందింపనిది లేదా కలిగింపనిది సుధా. విశ్వనాథుడు విశ్వానికి నాథుడు శివుడు. గురువు అజ్ఞానాంధకారం తొలగించేవాడు ఉపాధ్యాయుడు. పురోహితుడు పురమునకు హితము చేయవాడు బ్రాహ్మణుడు. మంత్రి బుద్ధి సహాయుడు లేదా ఆలోచనకర్త సచివుడు. నృశంస్యము హింసను కోరునది క్రూరత్వము. దుర్గము అభేద్యమైనది కోట.
సో ఇది టీచర్స్ టోటల్గా 60+ వ్యుత్పత్యర్దాలు అయితే ఇవ్వడం జరిగింది. వీడియోస్ మీకు నచ్చినట్లయితే లేదా మీకు యూస్ఫుల్ అయినట్లయితే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.